వారితో కూర్చొని ఒక కప్పు టీ తాగినందుకు భారీ మూల్యం చెల్లిస్తున్నామని పాకిస్తాన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఇషాక్ దార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబన్లు అధికారం పొందాక ఐఎస్ఐ మాజీ చీఫ్ హమీద్ పాకిస్తాన్ నాయకులను కలుపుకొని ఆ దేశంలో పర్యటించారు. తాలిబన్స్తో కూర్చొని టీ తాగుతూ అంతా బాగుంటుందని హమీద్ భరోసా ఇచ్చారు. దాంతో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్స్ తెరుచుకోగా వర్తకులతో పాటు వేలాది తాలిబన్స్ పాకిస్తాన్లోకి దర్జాగా వచ్చేశారు. ఇంకేముంది, పాకిస్తాన్లోని మిలిటెంట్ గ్రూప్స్ తాలిబాన్ రాకతో రీయాక్టివేట్ అయి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఉధృతం చేశారు. పాకిస్తాన్లోకి తాలిబన్స్ ఎంటర్ కావడంతో పాక్లోని మిలిటెంట్ గ్రూప్స్ రీయాక్టివేట్ అయి తమపై బుస కొడుతున్నాయని Pakistan deputy prime minister Ishaq Dar వాపోవడం ఇక్కడ విశేషం.